పనివారిని గురించి, సబ్బాతును గురించి ఎన్నో సత్యాలు వివరించబడినవి. 1 నుండి 11వ వచనం వరకు ఇక్కడ బెసలేలు అనే వ్యక్తి మనకు పరిచయమవుతున్నాడు. ఈ పేరుకు అర్థం దేవుని నీడలో. మరో వ్యక్తి అహోలియాబు. ఈ పేరుకు అర్థం నా తండ్రి యొక్క గుడారం. వీరిద్దరూ దేవుని ఆత్మతో నిండినవారు, జ్ఞాన విద్యా వివేకములు గలవారు, సమస్తమైన పనుల నేర్పు గలవారు. దేవుని ఆజ్ఞ మేరకు వీరు సమస్త కార్యములు చేయగలరు. యాజక వస్త్రాలను కూడా వీరు బహు నేర్పుగా తయారు చేస్తారు. 12 నుండి 17వ వచనం వరకు సబ్బాతు నియమాలు పేర్కొనబడ్డాయి. విశ్రాంతి దినమును ఆచరించాలి. ఇశ్రాయేలీయులకు ఇవ్వబడిన ఆజ్ఞ. మన్నాను దేవుడు వారికిచ్చిన సందర్భంలో సబ్బాతు ప్రసక్తి వచ్చింది. ఆ తరువాత అది దశాజ్ఞలలో 4వ ఆజ్ఞగా చేర్చబడింది. ఆదికాండం 2వ అధ్యాయం 2వ వచనంలో దేవుడు పేర్కొన్న విశ్రాంతి దినమిది. మోషే ధర్మశాస్త్ర ప్రోక్తమైన ఈ ఆజ్ఞను మీరిన వారిని రాళ్లతో కొట్టి చంపాలని ధర్మశాస్త్రం ఆదేశించింది. ఆదివారం సబ్బాతు కాదుగాని వారానికి మొదటి రోజు, కృపాయుగానికి చెందిన ఆరాధన దినమిది. యేసుక్రీస్తు మరణ పునరుత్థానాలను బట్టి ఆదివారం విశ్వాసులకు ఆరాధన దినంగా స్థిరపడిపోయింది. దేవుని ఆలయం గర్భగుడిలో నడిమి తెర చిరిగింది. అప్పటి నుంచి విశ్వాసులందరికీ కొత్త నిబంధన రీత్యా ఆదివారమే ఆరాధన దినం. అది దేవునిదే. 18వ వచనంలో ఆయన సీనాయి కొండ మీద మోషేతో మాట్లాడడం సాలించిన తరువాత ఆయన తన శాసనములు గల 2 పలకలను, అనగా దేవుని వ్రేలితో రాయబడిన రాతి పలకలను అతనికిచ్చాడు. సోదరుడా సోదరి, ఇప్పుడు 32వ అధ్యాయంలోకి వచ్చాము. 1 నుండి 14వ వచనం వరకు బంగారు లేగదూడ సంగతి చెప్పబడింది. మోషే కొండదిగి రావటం ఆలస్యమైంది. ఆ ప్రజలు అహరోను దగ్గరికి వచ్చి అన్నారు, లే, మా ముందర నడవటానికి ఒక దేవతను మా కొరకు చెయ్యి. ఈజిప్టులో నుండి మమ్మును రప్పించిన మోషే అనేవాడు ఏమయ్యాడో మాకు తెలియదు. అందుకు అహరోను అన్నాడు, మీ కుటుంబంలో వారికున్న బంగారు పోగులనన్నిటినీ తెండి. అహరోను వాటిని తీసుకొని పోగరతో రూపమును ఏర్పరచి దానిని పోతపోసిన దూడగా చేశాడు. అప్పుడు వారందరూ ఇశ్రాయేలుకు దేవుడు ఇదే అన్నారు.
అహరోను అక్కడే ఒక బలిపీఠం కట్టించాడు. రేపు Yohova కు పండుగ అని అహరోను చాటించాడు. ఉదయమే లేచి వారు దహన బలులు, సమాధాన బలులు అర్పించారు. అప్పుడు జనులు తినటానికి, తాగటానికి కూర్చుండి ఆడటానికి లేచారు. దేవుడు మోషేతో అన్నాడు, అరుగో నీ ప్రజలు బొత్తిగా చెడిపోయారు. నేను నియమించిన త్రోవ నుండి వారు పూర్తిగా తొలగిపోయారు. వారు దూడ విగ్రహాన్ని చేసుకొని దానికి బలులర్పిస్తున్నారు. వీరు లోబడనొల్లని ప్రజలు. నా కోపము వారి మీదికి వచ్చింది. నేను వారిని కాల్చివేస్తాను. నిన్ను గొప్ప జనముగా చేస్తాను. మోషే దేవుణ్ణి బతిమాలి వేడుకున్నాడు. అన్నాడు, Yohova, నీ ప్రజల మీద నీ కోపము మండనేలా? కీడు కొరకే వారిని నీవు తెచ్చావని ఈజిప్టు వారెందుకు అనుకోవాలి? దయచేసి వీరికి కీడు చేయవద్దు. నీ సేవకులైన అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలును జ్ఞాపకం చేసుకో. వారికి నీవు చేసిన ప్రమాణమును జ్ఞాపకం చేసుకో. అంతట Yohova తన తీర్పును విరమించుకున్నాడు. సోదరుడా, సోదరి, ధర్మశాస్త్రం ప్రకారమే చేస్తామన్న వీరు ఏ విధంగా తిరిగి విగ్రహారాధనలో పడిపోయారో చూడండి. ఈజిప్టులోని విగ్రహారాధన సంస్కృతిని వీరు అనుకరిస్తున్నారు. ధర్మశాస్త్రాన్ని మీరి తీర్పును కొని తెచ్చుకున్న వారయ్యారు. మోషే విజ్ఞాపన ప్రార్థన వల్ల వారు బతికిపోయారు. లేకపోతే Yohova కోపాగ్నిలో దగ్ధమైపోయేవారే. 15 నుండి 35 వచనం వరకు ధర్మశాస్త్రపు పలకలు పగిలిపోయిన వృత్తాంతం చెప్పబడింది. దేవుని మార్గము నుండి తప్పిపోయారు. వ్యభిచారానికి, అసభ్య ప్రవర్తనకు పూనుకున్నారు. ధర్మశాస్త్రపు పలకలు చేతపట్టుకుని వచ్చినప్పుడు మోషేకు ఈ చెడ్డ దృశ్యం ఎదురైంది. ధర్మశాస్త్రం మంచిదే కాని అది ప్రజలను బాగు చేయలేకపోయింది. ధర్మశాస్త్రము గైకొని పాపి పరిశుద్ధుడవటం కల్లా. దేవుని యందలి విశ్వాసము ద్వారా ఆయన కృపచేతనే అది సాధ్యం అని తెలిసిపోయింది. విశ్వాసమును బట్టే మనము నీతిమంతులమని పరిగణించబడతాము. తరతరాలలో ఇదే తిరుగులేని అక్షర సత్యం. మానవుడు పాపి అని ధర్మశాస్త్రం రుజువు చేస్తుంది. అయితే మానవునికి కృప, దేవుని విమోచన ఎంత అవసరమో ధర్మశాస్త్రం తేటగా చూపుతుంది. మోషే తన ప్రజల పక్షమున చేసిన విజ్ఞాపన ప్రార్థన ఎంతో గొప్ప ఫలితాలనిచ్చింది. నిర్గమకాండం 32వ అధ్యాయం 15వ వచనం నుండి, మోషే చేతిలో శాసనములు గల రెండు పలకలున్నాయి. అవి దేవుడు చేసిన శాసనాలు. దానిమీద చెక్కబడిన రాత దేవుని చేవ్రాత.
పాళెములో యుద్ధధ్వని, అది సంగీతం, రణగుణధ్వని. వారు దూడ ఎదుట నాట్యమాడుతున్నారు. మోషే కోపం మండింది. మోషే తన చేతిలోని పలకలను క్రింద పడవేసి వాటిని పగలగొట్టాడు. ఆ దూడ బొమ్మను అగ్నిలో కాల్చి పొడి చేసి నీళ్ల మీద చల్లి ఇశ్రాయేలీయుల చేత దాన్ని తాగించాడు. అహరోనును మోషే సంజాయిషీ అడిగాడు. అహరోనన్నాడు, నా ఏలినవాడా, కోపపడవద్దు. ఈ ప్రజలు దుర్మార్గులు అనే మాట నీవు ఎరుగుదువు. వారే కావాలని అడిగారు. వారి బంగారం తెమ్మన్నాను. నేను దాన్ని అగ్నిలో వేయగా ఈ దూడ అయింది. అహరోను అబద్ధం చెప్పాడు. ప్రజలు విచ్చలవిడిగా తిరగడం మోషే చూచాడు. అహరోను వారిని అలా తిరగడానికి విడిచిపెట్టాడు. అప్పుడు మోషే పాళెము యొక్క ద్వారమున నిలిచి అన్నాడు, Yohova పక్షమున ఉన్న వారందరూ నా వద్దకు రండి. లేవీయులందరూ అతని వద్దకు కూడి వచ్చారు. మీలో ప్రతివాడు తన కత్తిని నడుముకు కట్టుకొని పాళెములో ద్వారము నుండి ద్వారానికి వెళుతూ ప్రతివాడు తన సహోదరుణ్ణి, చెలికాణ్ణి, పొరుగువాణ్ణి చంపాలి. ఇది దైవాజ్ఞ అని ప్రకటించాడు. లేవీయులు మోషే మాట చొప్పున చేశారు. ఆ దినమున ప్రజలలో ఇంచుమించు 3000 మంది కూలారు. ఈ విధంగా చేసి Yohova కు మిమ్మును మీరు ప్రతిష్ఠించుకోండి అని మోషే ఆదేశించాడు. ఆ తరువాత మోషే కొండెక్కి వెళుతూ అన్నాడు, మీరు గొప్ప పాపం చేశారు. ఒకవేళ మీ పాపమునకు ప్రాయశ్చిత్తము కలుగుతుందేమో చూస్తాను. కొండపైన మోషే తన ప్రజల పక్షాన విజ్ఞాపన ప్రార్థన చేశాడు. దేవా, ఈ ప్రజలు గొప్ప పాపం చేశారు. వారు బంగారు దేవతను తమ కొరకు చేసుకున్నారు. నీవు వారి పాపమును పరిహరిస్తావా సరి, లేని యెడల నీవు రాసిన గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బతిమలాడుకుంటున్నాను. అప్పుడు Yohova అన్నాడు, ఎవడు నా ఎదుట పాపము చేశాడో వానిని నా గ్రంథములో నుండి తుడిచివేస్తాను. కాబట్టి నీవు వెళ్ళి నేను నీతో చెప్పిన చోటికి ప్రజలను నడిపించు. నా దూత నీకు ముందుగా వెడతాడు. నేను వచ్చే దినమున వారి పాపమును వారి మీదికి రప్పిస్తాను. అహరోను కల్పించిన దూడను ప్రజలు చేయించినందున Yohova వారిని బాధపెట్టాడు.
శ్రోతలు చూచారా, మోషే మనసు ఎంతో సున్నితమైనది. మోషే విజ్ఞాపన ప్రార్థనలు ఎంతో భారముతో కూడినవి. ఇప్పుడు 33వ అధ్యాయంలోకి రండి. ఈ అధ్యాయంలో మోషేకు దేవుడిచ్చిన నూతన దర్శనం వర్ణించబడింది. దేవుడు మోషేతో అన్నాడు, నేను మీ పితరులకు వాగ్దానము చేసిన దేశానికి, పాలు తేనెలు ప్రవహించే దేశానికి లేచిపోండి. నీకు ముందుగా దూతను పంపుతాను. అక్కడ ఉన్న వివిధ జాతీయులను వెళ్లగొడతాను. మీరు అసలే లోబడనొల్లని ప్రజలు, నేను మీతో రాను. ప్రజలిది విని దుఃఖించారు. దేవుడు వారితో, మీ ఆభరణములను తీసివేయండి అన్నాడు. ఇశ్రాయేలీయులు హోరేబు కొండమీద తమ ఆభరణాలను తీసివేశారు. మోషే గుడారమును పాళెమునకు దూరముగా వేసి దానికి ప్రత్యక్షపు గుడారమని పేరు పెట్టాడు. Yohova ను వెదికిన ప్రతివాడు ఆ గుడారానికి వెళ్ళాడు. మోషే ఆ గుడారమునకు వెళ్ళినప్పుడు ప్రజలందరూ లేచి తన గుడారపు ద్వారమందు నిలిచి అతడు ఆ గుడారములోనికి పోయే వరకు అతని వెనుక తట్టు నిదానించి చూస్తున్నాడు. మోషే ఆ గుడారములోకి పోయినప్పుడు మేఘస్తంభము దిగి ఆ గుడారపు ద్వారమందు నిలువగా Yohova మోషేతో మాట్లాడుతూ ఉండేవాడు. ప్రజలందరూ తమ తమ గుడారములలో నుండే నమస్కారం చేసేవారు. మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు Yohova మోషేతో ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నాడు. తరువాత అతడు పాళెములోనికి తిరిగి వచ్చేవాడు. యెహోషువా కూడా ఆ సమయంలో గుడారములో నుండి బయటికి రాలేదు. మోషే Yohova ను అడిగాడు, నీ మార్గము ఏదో నాకు చూపు, నేను నిన్ను తెలుసుకుంటాను. ఈ జనము నీ ప్రజలే కదా. దేవుడన్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది, నేను నీకు విశ్రాంతి కలిగిస్తాను. మోషే అన్నాడు, నీవు మాతో రావాలి, ఈ విధంగా నీ ప్రజలమైన మమ్మును నీవు ప్రత్యేకించాలి. Yohova అన్నాడు, అలాగే నీ పేరును బట్టి నేను నిన్నెరుగుదును. మోషే అన్నాడు, దయచేసి నీ మహిమను నాకు చూపు. దేవుడన్నాడు, నా మంచితనమంతా నీకు కనపరుస్తాను, Yohova అనే నా నామమును నీ ఎదట ప్రకటిస్తాను. నేను కరుణించే వానినే కరుణిస్తాను, ఎవనియందు కనికరపడతానో వానియందే కనికరపడతాను. నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడూ నన్ను చూచి బ్రతకడు. ఇదిగో నా సమీపములో ఒక స్థలమున్నది, నీవు ఆ బండమీద నిలవాలి. నా మహిమ నిన్ను దాటి వెళ్లుతుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్లే వరకు నా చేతితో నిన్ను కప్పుతాను.
నేను నా చెయ్యి తీసిన తరువాత నా వెనుక పార్శ్వమును చూస్తావు గాని నా ముఖము నీకు కనపడదు. సోదరుడా సోదరి, కనాను దిశగా ఇశ్రాయేలీయుల ప్రయాణం మొదలైంది. ఇప్పుడు తాత్కాలికంగా ప్రత్యక్షపు గుడారం ఏర్పరచబడింది. పాళెములోనే ఈ గుడారం వేయబడింది. మోషే నూతన దర్శనం కోసం ప్రార్థించాడు. మోషే చేయబోయే నూతన కార్యము కొరకు Yohova అతనికి ఈ నూతన దర్శనమిచ్చాడు. సోదరీ సోదరులారా, నిర్గమనం అంటే తరలిపోవటం, నిష్క్రమణం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 22వ వచనం, యోసేపు తనకు అవసాన కాలము సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి ఇశ్రాయేలు కుమారుల నిర్గమనమును గూర్చి ప్రశంసించి తన శల్యములను గురించి వారికి ఆజ్ఞాపించాడు. ఈజిప్టు నుండి ఇశ్రాయేలుకు విమోచన, విడుదల కలిగిందంటే అది ఇశ్రాయేలుకు జాతీయ విముక్తి. దేవుడు వారినందరినీ మోషే ధర్మశాస్త్రం క్రిందికి తెచ్చాడు. వారికి గుడారమందు షకీనా మహిమ ప్రత్యక్షమిచ్చాడు. ఈ గ్రంథమంతటా అడుగడుగునా క్రీస్తు యొక్క విమోచన చూడగలం. 1 కొరింథీ 10వ అధ్యాయంలో, హెబ్రీ పత్రికలో ఈ ఆధ్యాత్మిక సత్యాలు తేటగా వివరించబడినవి. నిర్గమకాండము కొరకు దేవునికి మనమెంతో కృతజ్ఞులం. సోదరుడా సోదరి, ఇప్పుడు నిర్గమకాండం 34వ అధ్యాయానికి మనం వచ్చాము. 1 నుండి 4వ వచనం వరకు ధర్మశాస్త్రపు పలకలు రెండోసారి మోషేకు ఇవ్వబడినవి. దేవుడు చెప్పినట్లే మోషే మొదటి పలకల వంటి రెండు రాతి పలకలను చెక్కాడు. Yohova మోషేను దాటి వెళ్ళాడు. అన్నాడు, Yohova కనికరము, దయా, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన Yohova. ఆయన వేయి వేల మందికి కృపను చూపుతూ దోషమును, అపరాధమును, పాపమును క్షమిస్తాడుగాని ఆయన ఏమాత్రమును దోషులను నిర్దోషులనుగా ఎంచక 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదికి, కుమారుల కుమారుల మీదికి రప్పిస్తాడు. మోషే వేడుకున్నాడు, ప్రభువా, దయచేసి నీవు మా మధ్య ఉండి మాతో రావాలి. మా దోషమును పాపమును క్షమించి మమ్ములను నీకు స్వాస్థ్యముగా చేసుకో. దేవుడన్నాడు, కనానులో ఉన్న నానా జాతులను నేను వెళ్ళగొడతాను. మీరు జాగ్రత్తగా ఉండాలి. వేరొక దేవునికి మీరు నమస్కారము చేయకూడదు. నేను రోషము గల దేవుణ్ణి. అన్య జాతీయులతో నిబంధనలు చేసుకోవద్దు. వారి బలిద్రవ్యములు నైవేద్యములు నీవు తినకూడదు. వారితో మీరు వియ్యమందకూడదు. నా సన్నిధిలో మీరు ఒట్టి చేతులతో కనబడకూడదు.
భూమి యొక్క ప్రథమ ఫలాలు నీ దేవునివి. దేవుని వద్ద నుండి దిగివస్తూ ఉంటే మోషే ముఖచర్మము ప్రకాశించింది. ఇశ్రాయేలీయులు అహరోను మోషేను సమీపించటానికి భయపడ్డారు. సీనాయి కొండ మీద తనతో Yohova చెప్పినదంతా మోషే తన ప్రజలకు వినిపించాడు. మోషే తన ముఖము మీద ముసుగు వేసుకున్నాడు. అయినా Yohova సన్నిధిలో మాత్రము ముసుగు తీసివేశాడు. ఇది మోషేకు కనిపించిన నవదర్శనం. మోషేకు ఇవ్వబడిన కొత్త పలకలు పాతవై పగిలిపోయిన వాటికి సరికొత్త ప్రతి అని గ్రహించాలి. మోషే దేవుని మహిమ క్రీనీడను మాత్రమే చూడగలిగాడు. మోషే దేవుని వద్ద నుండి కొత్త ఆజ్ఞను, కొత్త అధికారాన్ని పొందాడు. Yohova ఆంతర్యాన్ని మోషే గ్రహించగలిగాడు. 18 నుండి 35 వచనం వరకు తిరిగి సబ్బాతు మొదలైన నియామక దినాలను దేవుడు మోషేకు జ్ఞాపకం చేశాడు. పులియని రొట్టెల పండుగను గురించి దేవుడు చెప్పాడు. తొలిచూలును విడుదల చేయడం విషయం Yohova మరోసారి పేర్కొన్నాడు. వారాల పండుగ, ప్రథమ ఫలాల పండుగను గురించి దేవుడు జ్ఞాపకం చేశాడు. దేవునితో సీనాయి కొండపై 40 దినాలుండి వచ్చినప్పుడు మోషే ముఖచర్మం ప్రకాశించింది. 2 కొరింథీ 3వ అధ్యాయం 6 నుండి 18వ వచనం వరకు పౌలు ఈ సంఘటనను స్ఫురణకు తెచ్చుకుంటూ అన్నాడు, మేము అక్షరమునకు కాదు ఆత్మకే పరిచారకులం. అక్షరము చంపుతుంది కాని ఆత్మ జీవింపచేస్తుంది. మరణకరమైన పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరము గలది అయినా మహిమతో కూడినది అయింది. అందుకే మోషే ముఖము మీద ప్రకాశించిన ఆ మహిమ తగ్గిపోయేది అయినా ఇశ్రాయేలీయులు అతని ముఖము తేరి చూడలేకపోయారు. ఎలా ఉండగా ఆత్మ సంబంధమైన పరిచర్య ఎంత మహిమగలదై ఉంటుంది. తగ్గిపోయేదే మహిమగలదై ఉన్న ఎడల నిలిచేది మరి ఎక్కువ మహిమగలదై ఉంటుంది గదా. తగ్గిపోతున్న మహిమ యొక్క అంతమును ఇశ్రాయేలీయులు తేరి చూడకుండునట్లు మోషే తన ముఖము మీద ముసుగు వేసుకున్నాడు. వారి మనస్సులు కఠినములయ్యాయి గనుక నేటి వరకు పాత నిబంధన చదువబడేటప్పుడు అది క్రీస్తునందు కొట్టివేయబడిందని వారికి తేటపరచబడక ఆ ముసుకే నిలిచి ఉన్నది.
నేటి వరకు మోషే గ్రంథము వారు చదివేటప్పుడెల్లా ముసుకు వారి హృదయముల మీద ఉన్నది. గాని వారి హృదయము ప్రభువు వైపునకు ఎప్పుడు తిరుగుతుందో అప్పుడు ముసుకు తీసివేయబడుతుంది. ప్రభువే ఆత్మ. ప్రభువు ఆత్మ ఎక్కడ ఉంటే అక్కడే స్వాతంత్ర్యముంటుంది. మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభువు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేస్తూ మహిమ నుండి అధిక మహిమను పొందుతూ ప్రభువైన ఆత్మ ద్వారా ఆ పోలికగానే మార్చబడుతున్నాము. దేవునికి స్తోత్రం. సోదరుడా, సోదరి, నిర్గమకాండంలో పరిశుద్ధాత్మ పాత్ర ఎంతో ఉందని మనం గుర్తుంచుకోవాలి. నూనె అని చెప్పినప్పుడెల్లా అది పరిశుద్ధాత్మకు సంకేతం. పరిశుద్ధాత్మ ఫలం గలతీ పత్రిక 5వ అధ్యాయం 22, 23 వచనాలలో చెప్పబడింది. నిర్గమకాండం 34వ అధ్యాయం 6, 7 వచనాలలో అవే లక్షణాలు పేర్కొనబడ్డాయి. కనికరము, దయ, దీర్ఘశాంతము, కృపాసత్యములు Yohova యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ అనే త్రియేక దేవునికి మహిమా ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ ఆదరణ మనకు నిత్యత్వం పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.